ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యత, విశిష్టత, అలాగే అనేక భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఆనందము ఇవన్నీ కూడా కలుగుతాయి కార్తీక పౌర్ణమి రోజున. శివకేశవులు ఇద్దరినీ కూడా ఈరోజు ఆరాధిస్తూ ఉంటారు. ఒక్క పరమేశ్వరుని మాత్రమే అని కాదు, విష్ణుమూర్తిని కూడా ఆరాధిస్తూ ఉంటాము. అలా ఏంటంటే ఈ కార్తీక పౌర్ణమికి తప్పనిసరిగా నదీ స్నానము అనేటువంటిది చేయాలి వాస్తవంగా. అలా నదీ స్నానం మరి అక్కడికి వెళ్ళి చేయటం కుదరలేదు అని అంటే, మనం సహజంగా ఎక్కడికైనా నదీ స్నానము మనం వెళ్ళొచ్చాము అనన్నా ఆ నీళ్లు అనేటువంటి మనం తెస్తాం తప్పనిసరిగా. గంగా జలము అని అంటాం. తప్పనిసరిగా నది నీళ్లు అనేటువంటి మనం తెచ్చి పూజా మందిరంలో భద్రపరుస్తాం. సహజంగా మాక్సిమం పీపుల్ చేస్తారు. ఆ నీళ్ళైనా స్నానం చేసే బకెట్లో కొంచెం పోసుకోవటం చాలా చాలా మంచిది. లేదా బావి దగ్గర చేదుకొని పోసుకోవటం కూడా చాలా మంచిది. సరే, అదే మనం గంగగా భావిస్తాం, నదీ జలంగా భావించి స్నానం చేయటం అనేది జరుగుతుంది. గంగే చమునే మనం తప్పనిసరిగా ఇది చదువుతాం. మనం ఇదే గంగ స్నానము, గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి సకల నదుల తీర్థ స్నానాలు అని చెప్పేసి మనం చేస్తుంటాం. గంగే చమునే చ కృష్ణ గోదావరి మధ్యప్రదేశే ఆస్మిన్ జల సన్నిధిం కురు అని చెప్పేసి అనుకొని తల స్నానం చేస్తాం. అంటే సకల నదుల తీర్థ స్నానాలు అని. సరే, ఆ విధంగా ప్రాసెస్ చేసిన తర్వాత దీపారాధన అనేటువంటిది చేస్తాం. మొట్టమొదటిగా సింహద్వారానికి మామిడి తోరణాలు కట్టాలి నాన్న. మామిడి తోరణాలు కట్టడం అనేది చాలా చాలా మంచిది. ఆ తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత చక్కగా తులసి కోట దగ్గర దీపారాధన చేయటం, మన ఇంట్లో కూడా దీపారాధన చేయటం. ఈ పౌర్ణమి నాడు మాత్రం విశిష్టత అంటే ఆవు నెయ్యితోటే దీపారాధన అనేది చేయాలి. ఆవు నెయ్యితో దీపారాధన అనేది తప్పనిసరిగా ఆచరించడం చాలా చాలా మంచిది. అలాగే ఈ రోజున ఎక్కువ మంది సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేటువంటిది కూడా ఆచరిస్తూ ఉంటారు. అది చాలా శుభప్రదం. సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది ఆచరించడం, లేదా మీ బంధువులు కావచ్చు, తెలిసిన వాడు కావచ్చు, ఈ రోజున వ్రతం చేసుకుంటున్నాము రమ్మని పిలిస్తే తప్పనిసరిగా వెళ్ళండి, అటెండ్ అవ్వండి, కథ వినండి, చాలా మంచిది. ఆ ప్రసాదం పుచ్చుకోండి. యథార్థంగా వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో చేసినంత పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది. ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళడం, అక్కడ 365 ఒత్తులు వెలిగించడం, అంటే రోజు ఒక ఒత్తి చొప్పున 365 రోజులకి కలిపి 365 ఒత్తుల్ని కలిపి ఆవు నెయ్యి వేసి దీపారాధన. ఆ ఒత్తుల పైన కొంచెం కర్పూరం చల్లుతాం, చల్లి కర్పూరంతో వెలిగిస్తాం. మ్యాచ్ బాక్స్తో ఎప్పుడు కూడా వెలిగించకూడదు, అగ్గిపెట్టెతో వెలిగించకుండా ఏక ఒత్తి కానీ కర్పూరంతో కానీ వెలిగిస్తాము. వెలిగించి ఆ ప్రమిద చుట్టూ చక్కగా పసుపు, కుంకుమ, పువ్వు అనేది పెట్టి, మరి అలంకరణ అని అంటాం, అలా పెట్టి అరటి పళ్ళు కానీ ఏవైనా పళ్ళు తీసుకుని వెళ్ళి అవి నైవేద్యం పెట్టి, కొబ్బరికాయ కూడా కొట్టేవాళ్ళు కొబ్బరికాయ కూడా కొడతారు, చాలా మంచిది.
పళ్ళు నైవేద్యం పెట్టడము, కొంతమంది ముత్తైదులకు బొట్టు పెట్టి పండు తాంబూలము ఇవ్వటము విశేషం నాన్న. మనం ఎప్పుడూ ఆచరిస్తూనే ఉంటాం, కానీ ఎప్పుడూ కూడా మినిమం 5 ముత్తైదులకైనా బొట్టు పెట్టి పండు తాంబూలం ఇవ్వాలి. వాస్తవంగా అలా తాంబూలం అనేటువంటిది ఇవ్వాలి నాన్న. సరే, ఈ విధంగా ఈ ప్రాసెస్ అనేటువంటిది చేస్తారు. ఈ రోజున ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేస్తుంటారు నాన్న. 108 పువ్వులతోటి పూజ చేయటం కావచ్చు, అలా ఒక్కొక్క పువ్వు చేతిలో పట్టుకోవటం, లక్ష్మీ అష్టోత్తర శతనామంలో ఒక నామం చదవటం, సమర్పించటం, ఈ విధంగా చేస్తూ ఉంటాము. అలాగే మనం ఇందులో తులసి కోటలో కూడా ఉసిరి కొమ్మ అనేటువంటిది గుచ్చి ఉంచుతారు, లేదా ఉసిరి చెట్టు కూడా అంటే మొక్కగా తీసుకొచ్చి పెట్టడము. కొంతమంది ఇళ్లలో కూడా తులసి చెట్లు చక్కగా ఉంటూ ఉంటాయి, పెద్దగా చాలా చాలా బాగుంటుంది. అక్కడ దీపారాధన అనేది చేసుకోవటం విశేషం, యథార్థంగా విశేషం అది. ఆ విధంగా చేసి ఉంచటం. బిల్వదళము వృక్షం కూడా ఉంటుంది. చాలా మంది ఇళ్లలో బిల్వదళము మొక్కలు కూడా వేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ అవేర్నెస్ చాలా చాలా బాగా వచ్చింది. అలా బిల్వదళం ఆ దళాలు అనేటువంటి కూడా శివుడికి చక్కగా సమర్పించటము ఈరోజు విశేషం. శివుడికి అభిషేకం చేయటము, గంగాజలము అందులో కొంచెం తేనె కూడా వేయాలి, వేసి పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయాలి నాన్న. అలాగే ఆవు పాలల్లో కొంచెం సాఫ్రాన్, సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు రెక్క ఒక రెక్కైనా పాలల్లో వేసుంచి కాసేపు మనము ఇవన్నీ సర్దుకునేసరికి చక్కగా నానుతుంది, పాలు కూడా కొంచెం గులాబీ రంగులోకి వచ్చేస్తుంటాయి. ఆ పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయటం విశేషం. అలాగే శంఖం పువ్వులు అని చెప్పేసి ఉంటాయి, ఆ శంఖం పువ్వులు సమర్పించటము, లేదా పాలల్లో శంఖం పువ్వు వేసి ఉంచి ఆ పాలతోటి అభిషేకం చేయటము, లేదా పంచామృతాలతోటి అభిషేకం చేయటము విశేషం. కార్తీక మాసం మొత్తం కూడా, నెల మొత్తం కూడా గంగా జలము అని అంటాం. జలముతోటే ఇలా ఓం నమ శివాయ ఓం నమ శివాయ పెద్ద పెద్ద నమ్మకం చమకము ఇవన్నీ కూడా మాత్రం ఏమీ రాకపోయినా ఓంని పంచాక్షరి మంత్ర జపం అని అంటాం. ఓం నమ శివాయ అలా అనుకుంటూ అభిషేకం చేయండి. మహామృత్యుంజయ జపం అని ఉంటుంది. ఓం త్ర్యంబకం యామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీమామృతాత్. ఆ మంత్రాన్ని ఒక 108 సార్లు జపించండి. ప్రతిరోజు కూడా జపించండి. ఆరోగ్యం ఆయుష్ వృద్ధి చెందుతాయి నాన్న. తప్పనిసరిగా ఈ మంత్రాన్ని కూడా రోజు 108 సార్లు జపించండి. ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు ప్రతిరోజు కూడా కార్తీక మాసం నెల రోజులు కూడా జపించండి. అలాగే ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రం అని అంటాం. కష్టాలు తీరేటువంటి మహామంత్రం ఇది. అష్టాక్షరి మహామంత్రం కూడా రోజు 108 సార్లు జపించండి. అయ్యో ఎక్కడో మేము పుణ్యక్షేత్రానికి వెళదాం అనుకున్నాము, వెళ్ళలేకపోయాము, ఎవ్వరు కూడా అలా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. చక్కగా పరమేశ్వరుడికి మీ సమీపంలోనే కొన్ని ప్లేసెస్ లో రావి చెట్టు కింద అలా సర్పప్రతిష్ఠ చేసే చోటనే శివలింగం కూడా ఉంటే నాన్న, వాటికి కూడా చక్కగా మీరు ప్రతిరోజు అభిషేకం చేసుకోవచ్చు. లేదా మీ గృహంలో కూడా శివలింగం అనేటువంటి చిన్నది ఏర్పాటు చేసుకోవచ్చు. అది మీ పెద్దవాళ్ళ ఆనవాయితీ ఆచార ప్రకారంగానే వస్తుంటాయి కాబట్టి అది వాళ్ళు గనక పెట్టచ్చు అని అంటే శివలింగం పెట్టి చేయవచ్చు. లేదనంటారా మనకు అలవాటు లేదు మనం పెట్టము అనుకుంటే తులసి కోటలో పెట్టచ్చు, ఏ ఆక్షేపణ ఉండదు. తులసి కోటలో చిన్నది శివలింగం పెట్టి మనం ఎట్లాగో తులసి మొక్కకి నీళ్లు పోస్తాం కాబట్టి ఆ శివలింగం పై నుంచి గనక ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని నీళ్లు పోస్తే సరిపోతుంది. గంగాజలం అభిషేకము అని అంటాము. ఈ విధంగా ఎవరి శక్తానుసారం వాళ్ళు చక్కగా అభిషేకము అనేటువంటిది చేయటం చాలా చాలా మంచిది.